ఇక ఇంటర్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇంటర్ పరీక్షలకు సంబంధించి ఫస్ట్ ఇయర్ పరీక్షల్లో మొత్తం తప్పులే ఉన్నాయంట. ఆరు తప్పులు ఉన్నట్టు కూడా ప్రకటించినటువంటి అధికారులు. మొత్తం ఆరు తప్పులు ఉన్నాయట ఫస్ట్ ఇయర్ పరీక్షల్లో. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలో మొత్తానికి తప్పులు వచ్చాయి. మంగళవారం మ్యాథ్స్ ఏ, బాటనీ, మొత్తానికి ఇక పొలిటికల్ సైన్స్ సబ్జెక్టులకు ఎగ్జామ్స్ జరగ్గా ఆయా ఎగ్జామ్స్లో పలు తప్పులు దొర్లాయి. ఈ మేరకు ఇంటర్ బోర్డు అధికారులు కూడా సిఎస్ డిఓలకు మొత్తానికి ఎరాటా పంపించారు. ఇక బాటనీ ఇంగ్లీష్ మీడియం ఆ పేపర్లో ఐదవ క్వశ్చన్లో ఇక it is found అని కూడా రావాల్సి ఉండగా, it is found అని రావాల్సి ఉండగా is it found అని వచ్చిందట. ఇక 13వ క్వశ్చన్లో మొత్తానికి షాకియాకు బదులు షాదియా, షాకియాకు బదులు షాదియా అని మొత్తానికి ప్రింట్ చేసిరట. ఇక పొలిటికల్ సైన్స్లో ఇంగ్లీష్ మీడియంలో 32వ క్వశ్చన్లో ఇంపార్టెంట్కు బదులు ఇంపార్టెన్స్ ఆఫ్ అని వచ్చింది. ఇంపార్టెంట్కు బదులు ఇంపార్టెన్స్ ఆఫ్ అని కూడా వచ్చిందట. ఇగో ఇవి తప్పులు. ఇక పొలిటికల్ సైన్స్ తెలుగు మీడియంలో 20వ ప్రశ్నలో జాతికి బదులు జాతీయత అని పడింది. ఇక మ్యాథ్స్ ఏ తెలుగు మీడియంలో నాలుగవ ప్రశ్నలో కోటికి బదులు శ్రేణి, కోటికి బదులు శ్రేణి అని వచ్చింది. తొమ్మిదవ ప్రశ్నలో ఇక మొత్తానికి ప్రయోయాన్ని అని రావాల్సి ఉండగా ప్రమేయమని కూడా ప్రమేయానికి అని వచ్చిందట, ప్రమేయానికి అని వచ్చిందట. ఈ రకంగా మొత్తం మొత్తం తప్పులే ఇట్లా ఉన్నాయి తప్పులు మొత్తం. ఇక ఇలా పలు క్వశ్చన్లు అర్థం కాక విద్యార్థులు ఇబ్బందులు పడ్డారు. ఈ ఆరు తప్పులను అధికారులు ప్రకటించగా ఇక వాళ్ళు పంపినటువంటి ఈ మొత్తానికి ఎరాటాను కొందరు సిఎస్ డిఓలు కూడా చూడలేదని తెలుస్తున్నది. ఇక పలు సెంటర్లలో ఇక సిఎస్ డిఓలు ఫోన్లు ఇక యూజ్ చేయొద్దనేటువంటి నిబంధనతోనే ఇలా జరిగినట్టు కూడా సమాచారం. దీంతో మొత్తానికి ఎరాటా వివరాలను కూడా తమకు వెల్లడించలేదని కూడా స్టూడెంట్లు ఆరోపించారు. కాగా మంగళవారం జరిగినటువంటి ఫస్ట్ ఇయర్ పరీక్షలకు మొత్తం 5,53,423 మంది హాజరు కావాల్సి ఉండగా 5,29,649 మంది అటెండ్ అయ్యారు. ఇక మరో 23,774 మంది హాజరు కాలేదు. ఇక నల్గొండలో ముగ్గురు, నిజామాబాద్, నల్గొండలో ముగ్గురు, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో ఒక్కో విద్యార్థిపై ఇక మొత్తానికి మాల్ ప్రాక్టీస్ కేసులు కూడా నమోదయ్యాయట. మాల్ ప్రాక్టీస్ కేసులు కూడా. ఇగో ఇది పరిస్థితి. మొత్తానికి ఫస్ట్ ఇయర్ పరీక్ష పత్రాల్లో తప్పులు వచ్చేసినాయి. మొత్తం టోటల్ తప్పులే. ఎన్ని క్వశ్చన్స్ ఆ తప్పులు వచ్చినాయి? 10.